వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు మరింత బాధ్యతాయుతంగా మెరుగైన సేవలందించాలని టిటిడి జేఈఓ ఎం గౌతమి సూచించారు. శ్వేతాభవనంలో డిప్యుటేషన్పై రానున్న సిబ్బందికి జరిగిన శిక్షణలో టిటిడి జేఈఓ, Tirupati జిల్లా ఎస్పీలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జేఈఓ గౌతమి మాట్లాడుతూ క్యూలైన్లలోకి వచ్చిన భక్తులకు సంయమనం పాటించి టోకెన్లు జారీ చేయాలన్నారు. భక్తుల పట్ల క్రమశిక్షణతో మెలగాలని సూచించారు. టోకెన్ల జారీకి కావాల్సిన మౌలిక సదుపాయాలైన కంప్యూటర్లు, ప్రింటర్లు, కెమెరాలు, ఆధార్ కార్డు గుర్తించేలా తదితర ఏర్పాట్లను సకాలంలో పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. భక్తుల సౌకర్యార్థం క్యూలైన్లు, బ్యారికేడ్లు, మంచినీరు, మరుగుదొడ్లు తదితర ఏర్పాట్లు చేశామన్నారు. అనంతరం Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడుతో కలిసి ఆమె Tirupati లోని టోకన్ల జారీ కేంద్రాల్లోని కౌంటర్లను మంగళవారం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా Tirupati ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు మాట్లాడుతూ Tirupati, తిరుమలలో ఉన్న సెంటర్లలోని కౌంటర్లలో కావలసిన ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యమూ కలగకుండా సరైన పద్ధతిలో హోల్డింగ్ పాయింట్లు, క్యూలైన్లను టీటీడీ ఏర్పాటు చేసిందన్నారు. భక్తులు తొందరపాటుకు గురికాకుండా క్యూలైన్లోకి వచ్చి టికెట్లు తీసుకుని చాలా సునాయాసంగా, సురక్షితంగా వెళ్లాలని కోరారు. భద్రతా చర్యల్లో భాగంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందన్నారు. భక్తులు పోలీసులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. రామచంద్ర పుష్కరిణి, భూదేవి కాంప్లెక్స్, జీవకోన, ఇందిరా మైదానం తదితర ప్రాంతాల్లో జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. ఈ తనిఖీల్లో టీటీడీకి చెందిన పలు శాఖల అధికారులు, Tirupati పోలీసు అధికారులు ఉన్నారు.
ఓకేనా? ఓం నమో వెంకటేశాయ. మరి ఈ నెల 10వ తారీఖుకి సంబంధించిన వైకుంఠ ఏకాదశి, సో దానికి సంబంధించిన ఏర్పాట్లు తిరుమల Tirupati దేవస్థానం చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ప్రతి సంవత్సరంలోనే ఈసారి కూడా భక్తులకి ముఖ్యంగా కూడా ఆ రోజు ఎవరైతే దర్శనం కోసం ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి 3 రోజులు కూడా ఎంతో విశిష్టత కూడుకున్న రోజు. సో ఆ పర్వదినాల రోజు భక్తులందరూ కూడా స్వామివారి యొక్క దర్శనం వైకుంఠ ద్వారం ద్వారా కూడా దర్శనం చేసుకోవాలని చెప్పని రావడం జరుగుతుంది. వాళ్ళ కోసం ఇక్కడ ఎస్ఎస్డి టోకన్స్ Tirupati లో ఒక దాదాపు మనం 90 కౌంటర్లు ఒక 8 సెంటర్లలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని పర్యవేక్షించే దానికోసం ఈరోజు నేను అదేవిధంగా ఎస్పీ గారితో పాటు మరి ఈ సెంటర్స్ అన్నింటినీ కూడా ఒకసారి చూసి దాంట్లో తగిన ఏర్పాట్లన్నింటినీ కూడా ఇంకొకసారి పరిశీలించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కూడా 3 రోజులకు సంబంధించి దాదాపు 1,20,000 దాకా టోకన్లు జారీ చేయడం జరుగుతుంది. 9వ తారీఖున ఉదయం 5 గంటల నుంచి కూడా ఈ టోకన్స్ అన్నింటినీ కూడా జారీ చేయడం జరుగుతుంది. సో భక్తులందరూ కూడా మరి ఆ రోజు ఇచ్చేసి మరి స్వామివారి యొక్క దర్శనం కోసం అని చెప్పని ఏర్పాటు చేసిన ఈ కౌంటర్స్లో వాళ్ళు ఎస్ఎస్డి టోకన్స్ తీసుకొని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకోవడం జరుగుతూ ఉంది. మిగతా రోజులు కూడా 10 రోజుల పాటు మరి మనకి 10వ తారీఖు జనవరి నుంచి 19వ తారీఖు వరకు కూడా వైకుంఠ ద్వారం తెరిచే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ 3 రోజులే కాకుండా మిగతా రోజులు కూడా దర్శనానికి విచ్చేసి ఏదైతే అవకాశం టీటీడీ కల్పిస్తుందో దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కూడా మరి ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఓకే.
జేఈఓ మేడం గారు చెప్పినట్లుగా తిరుమల Tirupati దేవస్థానం వారు మరియు విజిలెన్స్ వారుతో కోఆర్డినేట్ చేసుకుంటూ పోలీసు వారు కంప్లీట్గా ఇప్పుడు 8 సెంటర్లలో కూడా, ఇక్కడ ఒక సెంటర్ తిరుమలలో, 9 సెంటర్లలో ఉన్న కౌంటర్స్కి కావాల్సిన ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా బయట హోల్డింగ్ పాయింట్స్ కానీ క్యూ లైన్స్ కానీ ప్రాపర్గా పెట్టడం జరిగింది. ఎవ్వరు కూడా తొందరపడి ఏమాత్రం తోసుకోకుండా క్యూ లైన్లో వచ్చి అందరికీ కూడా వారికి టికెట్లు తీసుకొని చాలా సునాయాసంగా సురక్షితంగా వెళ్ళాలని కోరుకుంటున్నాము. దీనికి వస్తున్న భక్తులు కానీ ప్రజలు కానీ సహకరించి, పోలీసు వారికి సహకరించి వాళ్ళు ఇచ్చిన క్యూ లైన్స్లో వెళ్ళి టోకెన్స్ తీసుకొని తర్వాత దర్శనానికి వెళితే ఎటువంటి అభ్యంతరం, ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు దర్శనం కలుగుతుంది. అదేవిధంగా భద్రతా చర్యల్లో భాగంగా కూడా అన్ని ఏర్పాట్లు ఇక్కడ టీటీడీ వారు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్క్లోజర్స్ కానీ లేదా క్యూ లైన్స్ కానీ వారికి రాత్రి సమయంలో కావాల్సిన సౌకర్యాలు అన్నీ కూడా కల్పించడం జరిగింది. కాబట్టి ఈ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ భద్రతాపరంగా పోలీసు వారికి సహకరిస్తే ఖచ్చితంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ రోజు 9వ తారీఖు ఎర్లీ మార్నింగ్ 5 o'clock నుండి టోకన్స్ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రోజుల్లో కూడా తర్వాత మిగిలిన ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి తర్వాత రోజుల్లో కూడా టోకన్స్ నిర్ణీత కేంద్రాల్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఆ రోజు టోకన్స్ దొరకమని తర్వాత రోజుల్లో కూడా మీరు దర్శనం చేసుకునే అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాం.